Pawan Kalyan మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలా బాగా చేస్తున్నారు.
ఉమ్. అంటే ఆ ఒక్క నిమిషం ఆ, ఆ.
ఇప్పుడు నా లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ చాలా బాగున్నారు. పనులు
ఒక నిమిషం పవన్ గురించి మాట్లాడుకుంటే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన.
బాగున్నారండి. పిఠాపురం కానీ వెళ్తే అసలు ఎట్టా చంద్రబాబు నాయుడు గారు కదా, లోకేష్ గారు కూడా బాగా బాగుంది.
ఆ,
ఇప్పుడు గిరిజనుల సెంటర్కి వెళ్తే మేము మొన్న బొబ్బులు వెళ్ళాము లారీ వేసుకుని, అదే పవన్ కళ్యాణ్ అయితే పాలు పాలాభిషేకం చేస్తున్నారు.
అవునులే. ఆ, ఓకే.
లేని రోడ్డు కూడా పోసారనేది చాలా బాగుందండి, చాలా బాగుందండి, చాలా బాగుంది.
అవును అవును, ఈ ప్రభుత్వం వచ్చాక అక్కడ రోడ్లు పడ్డాయి. ఆ. కానీ ఎక్కడా కనబడట్లా పవన్ కళ్యాణ్ సినిమాలు చేసుకుంటూ తిరుగుతున్నారు అంటున్నారు కొంతమంది.
అదండి ఏదో అంటారండి. ఇప్పుడు ఎవరో ఏదో అని అన్నారని ఆయన గారు ఎట్లా అంటారు అని చాలా బాగుందండి, చేస్తున్నాడు.
అవును, ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లోనే తిరుగుతున్నారు ఆయన ఎక్కువ.
ఎక్కువగా అట్టే చేస్తున్నారు. రోడ్లు లేని ప్రభుత్వ లేని కాడే తిరుగుతున్నాడు ఆయన. రోడ్లు ఎక్కడైతే లేదు అసలు అభివృద్ధి అది ఎక్కడైతే లేదో అక్కడికి వెళ్ళి అభివృద్ధి చేస్తున్నారు.
మరి విమర్శలు చేసే వాళ్ళకి ఏం చెప్తారు ఆయన కనపడట్లేదు అనే వాళ్ళకి?
ఈ అభివృద్ధి చేసేది ఏమన్నా వాళ్ళు కళ్ళును చూస్తే తెలిసింది కానీ కళ్ళు లేకుండా మూసిపోయి చూస్తే మనం ఏం చేసేది ఏముంది?
అంటే ఆయన సినిమాల్లో ఉండాలనుకుంటున్నారా, రాజకీయాల్లో ఉండాలనుకుంటున్నారా?
రాజకీయంలోనే ఉంటాడు.
ఎందుకు ఎందుకు రాజకీయాల్లో ఉండాలనుకుంటున్నారు?
ఎందుకంటే చాలా వరకు అభివృద్ధిలోకి వస్తుంది. ఇదే కాదు, ఇప్పుడు మనం ఉన్నా కానీ చాలా వరకు లైన్ చేస్తానన్నది చేసేస్తున్నారు, చేస్తున్నారు.
ఉమ్. సో చివరి ప్రశ్న, ఇబ్బంది పెట్టను, భవిష్యత్తులో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం పవన్ కళ్యాణ్.
ఒక పవన్ కళ్యాణ్ అవుతారు, మరి ఎవరు అవుతారు ఇంకా చుట్టూ
ఆ, మీరేమనుకుంటున్నారు, పవన్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా అంటే?
అవుతాడండి.
అవుతారు. ఎందుకు ఎందుకు అవుతారు అనుకుంటున్నారు?
పనులు చేస్తున్నారు,
చివరికి ఒకే ఒక్క మాటలో ఏం చెప్తారు పవన్ గురించి బాబాయ్ అంటే?
పనులు చేస్తున్నారండి. ఇప్పుడు అనుకున్న పనులు చేస్తున్నారు.
ఆ,
చేస్తానన్నది ఎమ్మెల్యేగా రెండు నెలలు మూడు నెలలు పూర్తి చేసేస్తున్నారు, చూపిస్తున్నారు ఇది నా పనితనం అని.
ఓకే, thank.